ఆటై పాటై మాటై మరి తిరుగుతూనే ఉన్నది. కాబట్టి ఇప్పుడు పద్మ గారి నోట బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పాట.
ముందుగా అందరికీ జై భీములు. గట్టిగా చేతి పైకి లేపి గట్టిగా జై భీమ్ అనాలి. జై భీమ్, జై భీమ్. ఒకసారి
అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మార్గంలో ప్రయాణించి రేపు ఎలాంటి ఎలక్షన్ వచ్చినా మనమే నిలబడాలి, మనమే గెలవాలి, మనమే మన జాతులను, మన వర్గాలను, మన గ్రామాలను, కులం మతం ఎలాంటి భేదాభేదం లేకుండా కలిసి కట్టుగా మనం అందరం కూడా ఒకటై మరి బాబాసాహెబ్ అంబేద్కర్ మార్గంలో డెవలప్ అయినప్పుడు మాత్రమే మరి మన బతుకంగా ఏమైనా మిగులుతుంటది. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా మంది కూడా చాలా బాధ అనిపిస్తుంది. కొద్దిమంది నాయకులు వేదిక మీద ఏం మాట్లాడతారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ దళితుల నాయకుడు, మొట్టమొదటిసారిగా న్యాయశాఖ మంత్రిగా పనిచేశాడు. ఎవర్రా భయ్ ఈ దేశంలో గాంధీ కొందరు వాడు, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ అనేటువంటి వాడు ఈ దేశంలో అందరి వాడు అనే సంగతిని మనం మర్చిపోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమిచ్చాడు భారత రాజ్యాంగం ద్వారా? దగ్గరనే పోలీస్ స్టేషన్ ఉంది, ఒక ఎస్సీలో పోతున్నారా? దగ్గరనే సర్కార్ దవాఖాన ఉన్నది, ఒక ఎస్సీలో పోతున్నారా? బీసీలు పోతున్నారు, ఎస్టీలు పోతున్నారు, ఓసీలు పోతున్నారు. మరి న్యాయ వ్యవస్థ ఉన్నది, న్యాయ వ్యవస్థలో కేవలం ఎస్సీలు పోతున్నారా, మానవాళిలో పోతున్నారా? అన్ని కుల వర్గాల ప్రజలు పోతా ఉన్నారు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఈ వ్యవస్థలన్నీ పొందుపరిచాడు. కాబట్టి మన బాబాసాహెబ్ అంబేద్కర్ కొందరు వాడు అందరు వాడు చెప్పాలి మీరు అందరు కూడా, అందరు వాడా కొందరు వాడా బాబాసాహెబ్ అంబేద్కర్ అందరు వాడు. కాబట్టి దయచేసి ఆయనను ఈ దేశ ప్రజల సంపద, ఈ దేశంలో మహత్వం ఉన్నారంటే మహత్తులే నీకు జోహారు
అరే మీరు జెండాలు పట్టుకొని ముందర ఎవరు కూర్చోన్నారు?
జోహారు.
ఎవరు చెప్పారు జెండాలు కొట్టుకొని ముందర?
చీకటిలో
అందరు.
ఈ డంగానే మంచిగా వస్తారు, అడాగా మొత్తం చీకటి. మురళి నమస్కారం.
జై భీమ్! జై భీమ్!
ఏ అది వద్దు, అది
పొద్దుగాల నుంచి అందులో ఊరోళ్ళు అన్నం తినరా లేదా నాకు అర్థమైతలేదు. అందరు మూతి మీద నోరేసుకుంటారు, ఎల్లబెట్టి ఏమో పాట పాడుకుంటారా ఇట్లనే.
వదిలితే ఆడ కెమెరా ఆఫ్ అయిపోతుంది, మళ్ళా కొత్త వీడియో.
ఎవరు ఈ కుర్చీల మీద జర దయచేసి అమ్మ అక్కలు అన్నలు తమ్ముళ్ళు జర చెవులు ఇట్లా ఉంటే నేను చెప్పే మాట ఇట్లా వినబడుతుంది. జర దయచేసి వచ్చి ఈ కుర్చీల కిరాయి ఇట్లా వేస్ట్ అవుతట్టుంది మీరు చూసి. జర పుణ్యం ఉంటుంది మీకు రాదు, మీరు అందరికీ రాదు. జర అందరి ఇట్లా ఈ కుర్చీలలో కూర్చుంటేనే పాటలు తాగుతట్టున్నాయి. అమ్మ దండం పెడితే జరా నేను ఇకమ్మ ఆరు నుంచి కరీంనగర్ నుంచి వచ్చి ఇక్కడ కాళ్ళు వచ్చి అందులో ఈ కుర్చీల మీద కూర్చోబెడితే ఆ పాపం నాకెందుకు మీ ఊరి రబ్బ రబ్బ రంగు రబ్బ రబ్బ అంటోంది రంగు బరసో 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 బరసో. అమ్మో ఇట్లా ఉంటే ఈడేమో పాట పాడతాడు అనుకొని ఈ పనాలు వస్తాడు కదా. ఏమున్నా కానీ అన్ని పాటలు పాడతాం. పొద్దు పోతులు రెండు పొద్దులే రెండు ఏమన్నా
పొద్దులు రెండు పొద్దులే రెండు
పొదల మీద తుమ్మెదలే రెండు ఏమన్నా ఆ తుమ్మెదల సపోర్ట్ పడతలేదు, పాటల సపోర్ట్ పడతలేదు, డబ్బులు ఓయమ్మ మీకు దండం పెడతాం జరిక రాని ఇట్లా ఇట్లా పడతలేదా మీకు? ఇక రాని తల్లి మీరు నవ్వుతారు. రామ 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 ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో. అందువులు రెండు ఉయ్యాలో, చెప్పిన ఉయ్యాలో, అందువులు రెండు ఉయ్యాలో, చెప్పిన ఉయ్యాలో. ఈ పడవాడుతో ఉయ్యాలో, అమ్మల కలుత ఉయ్యాలో.
ఏమమ్మా మీరు బతుకమ్మ పాటలు ఇట్లా రావా? నేను పాడితే నవ్వుతున్నారు కానీ మీరు ఒక్కరికి పాట పాడరా? బతుకమ్మ పాట ఆడరా? జర దయచేసి అందరికి ఇట్లా ఈ కుర్చీలలో కూర్చోవాలి. దయచేసి రాష్ట్ర బీజేపీ నాయకులు ఆచార్యన్న గారు మరియు బీసీ సంఘం జాతుల సీనన్న గారు ఇట్లా విచ్చేసిర్రు సభా ప్రాంగణానికి. మరియు ఇంకా చాలా మంది పెద్ద మనుషులు వస్తారు. మరి మా యొక్క పాటలు వినడానికి మీకు మీరు ఎంతసేపు వింటే అంతసేపు పాడుతూనే ఉంటాం. కానీ ఈ చేతులు అందరికి ఉన్నాయా? జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్.
దయచేసి అమ్మలారా, అక్కలారా, అన్నలారా, చేతులు ఉన్న జై భీమ్ అన్నది, చేతులు లేని కిందకెళ్ళి పెట్టుకోరు. దండం పెడతాం, మీ కాళ్ళని మొత్తం. జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
అమ్మో, ఆ మెట్ల మీద కూర్చున్న ఒక్కరికి ఇట్లా అంటలేరు పాడుగా. జర దండం మీకు లేవా అమ్మ? జై భీమ్, జై భీమ్, జై భీమ్. అందరుకున్నాయా? నేను గట్టిగా మాట్లాడుతున్నా, ఒట్టిగా మాట్లాడుతున్నా అర్థమైతలేదు మీకు. మీకైతే అర్థమైతలేదు. అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టు చుక్కలు రాలండో.
బాబా అంబేద్కర్ అంబరాన ఉన్నట్టి సుక్కలు
అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టు చుక్కలు రాలండో.
బాబా అంబేద్కర్ అంబరాన ఉన్నట్టి సుక్కలు
నీ తల్లి, నీ తల్లి, మీ తండ్రి.
గట్టిగా జై భీమ్. అమ్మా ఈ దేశమునేలే రాజును అవుతానే, నాన్న నేను చక్రవర్తినై పరిపాలిస్తానే. అమ్మా ఈ దేశమునేలే రాజును అవుతానే, నాన్న నేను చక్రవర్తినై పరిపాలిస్తానే.
ఈ దేశమునే రాజును అవుతానే, నాన్న చక్రవర్తినై పరిపాలిస్తానే.
అణచబడ్డ మన జాతికి అక్షరాయుధం అందిస్తా,
జాతికి ఆయుధం అందిస్తా.
అణచబడ్డ మన జాతికి అక్షరాయుధం అందిస్తా, బంగారపు కోటలు నిర్మించమని ముందుకు నడిపిస్తా. అమ్మా ఈ దేశము
దేశమునేలే రాజును అవుతానే, నాన్న చక్రవర్తినై పరిపాలిస్తానే.
అమ్మా ఈ దేశము నేలే రాజును అవుతానే, నాన్న చక్రవర్తినై పరిపాలిస్తానే.
ఈ దేశం నేలే రాజును అవుతానే, నాన్న చక్రవర్తినై పరిపాలిస్తానే.
యుగాల నుండి అణచబడ్డము, కుట్రలతోని కూల్చబడ్డము,
కుట్రలతోని అణచబడ్డము, కుట్రలతోని కూల్చబడ్డము.
ఊరి చివర చక్రవర్తులై ఏలిన నాటి వీరుల తీరుగా పాలిస్తాం. మరువాలన్నీ కాళ్ళ నుండి పాదాల కింద తొక్కేస్తాం.
అమ్మాయి దేశం నేలే రాజును అవుతానే, నాన్న చక్రవర్తినై పరిపాలిస్తానే.
చక్రవర్తినై పరిపాలిస్తానే, ఓ నాన్న చక్రవర్తినై పరిపాలిస్తానే, ఓ నాన్న చక్రవర్తినై పరిపాలిస్తానే.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఆమె ఏమంటున్నది? నేను మహారాణి అయితా, చక్రవర్తులు ఈ రాజ్యాన్ని వెళ్తా అంటున్నది.
పోలీస్ అన్నావు నువ్వు.
అలా అవుతుందంటవా? ఏడైతుంది మనకు మనమే
నాకు వస్తుందిరా సడన్గా.
ఎన్నడు రానున్నదో మన రాజ్యము, ఎవడాపుతున్నాడో మన గెలుపును.
మోహన్, పెద్ద మోహన్.
85% ఉన్నోళ్ళము ఎందుకు గెలలేకపోతున్నాము?
లేదు.
మన ఓటు మన గంటు, మన సీట్లు మన గంటు, కాన్సీరామే కదిలొచ్చినా ఇనలేని మన జనము ఎటు కాన్సీరామే కదిలొచ్చినా ఇనలేని ఏమన్నా కాన్సీరామ్ గారు ఒక నిబంధన తెలవాలి.
ఏ వద్దురా అది. అది
కాన్సీరామ్ గారు ఏమైనా తెలుసా? బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓట్లు పట్టుకొని ఏమన్నాడు ఈ దేశంలో?
మోనా
ఏమని సవాల్ ఇస్తున్నాడు? ఓటు హమారా రాజ్ తుమారా, ఓటు హమారా రాజ్ తుమారా, నహీ చలేగా, నహీ చలేగా అని చెప్పిండు.
కాన్వే లీడర్స్.
ఇది ఏ రాజకీయ పార్టీలకు సాధ్యం కాదు, ఒక కాన్సీరామ్ గారికి మాత్రమే సాధ్యమైందంటే అది అంబేద్కర్ గారి స్ఫూర్తి అనేది మనం తెలుసుకోవాలి. గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. అర్థమవుతుందా మీకు? అంబేద్కర్ అర్థం కావడానికే కొంచెం టైం పడుతుంది. నేను 20 సంవత్సరాలే బతుకోబట్టి పాటలు పాడుతూనే ఉన్నా, చప్పట్లు కొడుతూనే ఉన్నారు, పాటలు వింటున్నారు, చప్పట్లు కొడుతున్నారు. మళ్ళీ ఓట్లు ఎవరికి గుద్దాలో ఎవరికి గెలిపించాలో ఏం జరగాలో జరుగుతుంది. కాబట్టి మనకు అంబేద్కర్ ఎంత అందమైన, అంతకంటే ఎక్కువ ఇంకా కాన్సీరామ్ గారు అంబేద్కర్ అర్థమైతే మన మాదిగలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఎట్లా కలిసి రాజ్యాధికారాన్ని తీసుకోవాలో అగ్రతలో ఉన్నటువంటి పేదలంతా కూడా ఒకటైనప్పుడు మాత్రమే మన నీలి జెండా కింద అంబేద్కర్ మార్గంలో బహుజన రాజ్యాన్ని సాధించుకోవాలని కోరుకుంటూ, మరి నిజంగా పాలక ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు చాలా మాట్లాడుతూ ఉన్నారు. ఏ డెవలప్ అయింది, కులం ఎక్కడిది, చాలా డెవలప్ అయింది, చాలా డెవలప్ అయింది అని అంటా ఉన్నారు. కానీ ఇప్పటికీ నా మాలపల్లెలు, నా మాదిగ పల్లెలు ఎక్కడున్నాయి, ఎక్కడున్నాయి? ఏ గ్రామానికి వెళ్ళినా ఈ దేశంలో, ఈ తెలంగాణలో, ఈ రంగారెడ్డి జిల్లాలో, ఈ పాలమూరు కరీంనగర్ జిల్లాలో యావత్ తెలంగాణ ఈ దేశం మొత్తం చూసుకున్నా. ఊరి నడుమన నా మాలమాదిగ పల్లెలు నా ఇల్లు లేవు. ఉన్నాయా? ఉన్నది ఊరి బయట, దాని పేరే నా మాలపేట, దాని పేరే నా మాదిగపేట. ఉన్నది ఊరి బయట, దాని పేరే నా మాలపేట, దాని పేరే నా మాదిగపేట.
ఉన్నది ఊరి బయట, దాని పేరే నామాలపేట, దాని పేరే నా మాదిగపేట.
దాని కంటి నిండా శోకమున్నది, దాని కడుపు నిండా దుఃఖమున్నది, దాని ఒంటికి బట్ట యాడున్నది, దాని ఒంటికి బట్ట యాడున్నది, అది సిగ్గుతో బతుకుతున్నది.
ఊరి బయట, దాని పేరే నామాలపేట, దాని పేరే నా మాదిగపేట. ఉన్నది ఊరి బయట, దాని పేరే నామాలపేట, దాని పేరే నా మాదిగపేట.
వీలు తీసేవి రతనాల పంటలు, వీళ్ళు దున్నేవి బంగారు నేలలు, వీళ్ళు కట్టేవి నింగిలో మేడ, వీళ్ళు కట్టేవి నింగిలో మేడలు, కానీ ఉండేవి పూరి గుడిసెలు.
ఊరి బయట, దాని పేరే నామాలపేట, దాని పేరే నా మాదిగపేట. ఉన్నది ఊరి బయట, దాని పేరే నామాలపేట.
బాబాసాహెబ్ అంబేద్కర్ ఓటు రాజకీయాలే కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పాడు? ఈ దేశం ఈ మనువాద ప్రభుత్వాలు భారత రాజ్యాంగాన్ని తుంగలో తొక్కాలని, భారత రాజ్యాంగాన్ని అణిచివేయాలని, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని చంపేయాలని చూస్తున్న మనువాద నేతలను మనం తరిమి కొట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. దయచేసి నిజమైనటువంటి అంబేద్కరిస్టులుగా, నిజమైనటువంటి బహుజన వాదులుగా, నిజమైనటువంటి పూలే వారసులుగా బతుకుదాం తప్ప మరి చెంచాగిరి చేసుకుంటా అంబేద్కర్ పేరు చెప్పుకుంటా మనం బానిసలాగా మారుద్దని చెప్తా ఉన్నాం. అందుకే అంబేద్కర్ ఏమన్నాడు? నాలుగు అక్షరాలు నేర్చుకుంటేరా, నాలుగు అక్షరాలు నేర్చుకుంటేరా, నువ్వు నలుగురిలో నిలబడితేరా, ఆత్మగౌరవంగా బతకారా, ఆత్మగౌరవంగా బతకారా, నువ్వు అంబేద్కర్ వలె సాగారా. మారురా మనమాలపేట, మారురా నా మాదిగపేట.
మారురా నా మాలపేట, మారురా నా మాదిగపేట, మారురా నా మాలపేట, మారురా నా మాదిగపేట, మారురా నా మాలపేట.
అందుకే దయచేసి చాలా మారాలి, చాలా అంటే చాలా మారాలి. ఏం లేదు, ఏం మారిందండి? మంచి బట్టలు వేసుకుంటున్నాం, సెల్ ఫోన్ వాడుతా ఉన్నాం, బోరు కొడతలేవా? అసలు ఈ పాటలు మరి వినలేదు. ఎలాంటి పాటలు అయితే జోష్ ఉంటాయి? ఓరోరి యోగి నన్ను కొరికైరో, ఓరోరి యోగి నన్ను నమిలైరో, ఓరోరి యోగి నన్ను కొరికైరో, ఓరోరి యోగి నన్ను దులిపైరో, నన్ను ఎత్తపోరా, నన్ను కట్టకపోరా, నన్ను ఎక్కడ తీసుకుపోయి చంపినా ఏం కాదు పాటలు. అలాంటి పాటలు అయితే మనకి ఇష్టం ఉంటాయి. ఇంకా చాలా పాటలు ఉన్నాయి, ఇంకా కొన్ని జానపదాలు ఇంకా చాలా కానీ మనోళ్ళే పాడుతూ ఉంటారు. చిన్నంగా ఓయటి ఓ వదినే నీ సీర చదివింది ఓ వదినే, అంగట్ల ముసలోడు ఓ మరిది గొంగటనుకొని గుంజిండు నా మరిది. చిన్నంగా అరే చిన్నంగా అరే చిన్నంగా ఓయటి ఓ వదినే నీ సీర చదివింది ఓ వదినే, అంగట్ల ముసలోడు ఓ మరిది గొంగటనుకొని గుంజిండు నా మరిది. ఊకుంటారా? చెప్పనుకొని సంసారం గొంగడనుకొని ఊకుంటారా? ఇలాంటి కొంటె పాటలు, అలాంటి బలిపెక్కిన పాటలు నా జీవితంలో 16-15 సంవత్సరాలు అయితే ఉన్నది. ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ కానీ, ఏ దొరకు కానీ, ఏ రెడ్డి కానీ, ఏ మనవాది కానీ, ఏ కమ్మోని కానీ గజ్జల శోభ అనే పాట మాట ఈ జీవితంలో 15-16 ఏళ్ల జీవితంలో ఎవరి కూడా ఒక్క పదము రాయలేదు, ఒక్క పల్లెం కూడా పాడలేదు. అందుకే ఇవాళ ఈ గోసి గొంగడేసుకొని ఏమిచ్చినా ఏమి ఇవ్వకున్నా, ఎన్నో కొన్ని ఇచ్చినా, తొగ ఖర్చులు ఇచ్చినా, బుగ్గడు తిండి పెట్టినా బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు ఫులే మళ్ళీ సమయం నుంచే పాడదామని చెప్పేసి కోరుకుంటూ thank you, జై భీమ్. ఓకేనా?
Thank you అన్న. మీరు చెప్పినట్టు గత 15 సంవత్సరాలుగా బహుజన ఉద్యమానికి మాత్రమే పనిచేస్తున్నారు. మీరు గత గంట సేపటి నుంచి మా ఊరు జనాలని మీ ఆటపాటలతో ఉర్రూతలూగిస్తున్నారు. మీరు వచ్చి బోరు కొట్టే కాదన్నా, ఒక అతిథులు వచ్చారు కాబట్టి మళ్ళీ మీరు మధ్యలో మధ్యలో రావాల్సి ఉంటుంది. కాబట్టి దానికోసమని మీకు చిన్న బ్రేక్, విరామం మాత్రమే. Thank you అన్న.
విశాల్ డాక్టర్ విశారదన్ గారిని ఆ విగ్రహావిష్కరణ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. చప్పట్లతోటి అందరు కరతాళాలతో చేయవలసిందిగా కోరుతున్నాము. జై భీమ్! జై భీమ్!
జై భీమ్! జై భీమ్! జై భీమ్! అలాగే ఆ డాక్టర్ ఆచార్య గారిని, జాజుల శ్రీనివాసరావు గారిని గజమాల వేయవలసిందిగా కోరుతున్నాము. అన్న జాజుల శ్రీనివాస గౌడన్న గారు, ఆచార్య అన్న గారు ఇద్దరిని గజమాల వేయవలసిందిగా కోరుతున్నాము. జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
దగ్గరికి ఇప్పుడు.
సాధిద్దాం, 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 సాధిద్దాం. జై భీమ్!
సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! ఈరోజు మన దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ మన డాక్టర్ విశారద గారి చేతుల మీదుగా, అలాగే ఆచార్య గారు, అలాగే జాజుల శ్రీనివాసన్న గౌడ్ గారు, మన మండల నాయకులు, గ్రామ తాజా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, వీరందరి సమక్షంలో గ్రామ పెద్దలకు తోటి ఓపెన్ చేయడం జరిగింది. జై భీమ్! జై భీమ్! జై భీమ్! వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆశయాలు, వర్ధిల్లాలి. జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! అందరూ స్టేజ్ దిగి కిందికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమం అయిపోయింది కాబట్టి మిగతా స్టేజ్ నుంచి మిగతా నాయకులు వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. ప్రజలు ఎక్కడ వాళ్ళు అక్కడ గ్రామ ప్రజలు ఆ సీట్లలో కూర్చోవలసిందిగా కోరుతున్నాను.